రండమ్మా రండి, రండమ్మా రండి, మీ ఇంత ముందరే ఉంది ఆటో. తెల్ల గుడ్లు కాలు కేజీ 40,
ఏ తెల్ల గుట్లు కాదురా, తెల్ల కట్టలు కాలు కేజీ బాయ్.
సైన్ ఉంగరము 40.
మానవా,
మానేదిలే వ్యాపారం.
ఏమి వ్యాపారము?
చీరలు జాకెట్లు సంక్రాంతి చీరలు ఉన్నాయి, భలే ఉన్నాయి.
వద్దులే మాకి,
కాళ్ళకా ముందు చూస్తా సైజులు ఉన్నాయి లేదా మీకు?
మాకేం అవసరం లేదులే మానవా, మాకు వద్దులే, వద్దు.
ఏల్సమ్మే వద్దా? ఎవరు మీది?
మాది కదిరి.
కదిరా?
అవును మానవా.
ఏ సిమెంట్ లారీలు వచ్చినావా?
కాదులే, అంతరిక్షంలో వచ్చినాం.
అంతరిక్షం ఉంది, రిక్షా ఉంది ఏమి నీకు?
రిక్షా కాదులే, అంటే ఆకాశంలో.
పైన వస్తావా?
అవును.
ఎవరు నువ్వు?
కాద్రి నరసింహస్వామి తమ్ముడైన గణమద్దిలేటి.
మధ్యలేటి స్వామి నువ్వేనా?
అవును మానవా.
మొన్న నేను కదిరికొచ్చినప్పుడు కనపడలేదు, తేరుకో.
పైన గోపురం మీద కూర్చోంటంలే.
నన్ను చూస్తావా?
చూసినాను మానవా,
సరే స్వామి, దీవిచ్చినావా?
దీవిచ్చినానులే.
బాగున్నారు. ఏమైతే ఇప్పుడు వచ్చింది ఈ ఊరికే?
ఎవరో ఆడబాల సంతానమై ఒక భక్తురాలు మమ్మల్ని తలంపు చేస్తుంటే
ఏడ బాధలు వచ్చేస్తావా?
యాడ బాధలన్నీ వస్తా.
మొన్న పక్కింటి వాళ్ళు ఆలు మూడు కొట్లాడుకుంటా రాలేదు నువ్వా?
అలాంటి దానికి నేను రాను మానవా. ఏమైనా చిన్న చిన్న వరాలు ఇచ్చేట్టుకుంటేనే వస్తా.
రంపు ఎవరికో మెసేజ్ పెట్టిందంట అమ్మ, ఆయన చిన్న గొట్ల.
దానికి నాకు సంబంధం లేదు.
నువ్వేనా?
కాదు మానవా, అలాంటి పనులకు మాకు సంబంధం లేదు అని
దానికి
వస్తాం, వేరే దానికి వరం ఇస్తాం, వస్తా అంటాం.
పోతా అంటావు, ఇంటికాడ పని చేయవు, తిరుగుతా ఉండేది సించాను.
ఉపరాత పని చేసేది అలాంటి పనులు మేము చేయం మానవా.
మళ్ళీ తినేది ఎట్లా? మళ్ళీ నాటింట్రా?
అలాంటి పనులు మేము చేస్తామా మానవా?
మళ్ళీ తినేది ఎట్లా?
అమృతము సేవిస్తాం మానవా.
ఓ అమృతం అంటే 90 అట్లుంటుందా?
ఏమనైంటే అది కాదులే, పంచామృతము.
అది వేరేనా?
అది వేరే, ఇది వేరు.
సముద్రాల్లో చిలుకుతారే అమృతం.
అభిషేకం చేసింటారు చూడి, అలాంటిది.
మన ఆంజనేయ స్వామి గుళ్ళో పెట్టింటే నువ్వేం తాగేసిండిదా?
సూపులు మావి, మేపులు మీవి.
అట్లా నా పేరుకే దేవునికి పెట్టి మేము తినేస్తానమ్మా, అదేనా మీ బాధ?
అట్లా అంగంతే. మా ముందర పెట్టినట్టే మీరు తాగేస్తారు, తినేస్తారు.
మొత్తానికి దేవుడా?
అవును మానవా.
అట్లయితే ఇప్పుడు మాయమైపో. బాగా అయ్యా.
కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసన వేడుకో.
కళ్ళు అలా కరెంటు పీరికేస్తాం పరిగెత్తు. అట్లా కాదు, దేవుడు టికాన్ మాయమైపోల్లా. అట్లా కొద్దిగా
ఠకాన మాయమైపోయిలా. అయితే కళ్ళు మూసుకో, మనం మాయమైపోతా.
వద్దులే స్వామి, వెళ్ళిపోతావులే. నువ్వు ఎట్లా నాకు ఎదురు వచ్చినావు, నాకేమన్నా చేసిపో.
ఏమి కావాలా మానవా?
ఏమైనా ఇస్తావా నాకు స్వామి?
ఏమడిగినా ఇచ్చేదను. అదే ఏమి నీకి?
నాకు స్వామి అంటే ఓరిని మగమయ్యా. స్వామిని అడుగుతాను, కూర్చో. ఇంత పెద్ద పోరు నాకు, కొడం తలకాయ ఉన్నట్టున్నాడు.
నువ్వు
పెద్దోడైపోయినా నాకు పెండ్లి కావాలి స్వామి.
పెద్దవాడమైనావు, పెండ్లి కావాలని కోరుతున్నావు.
మోసమే.
ఇంత పరిశ్రమలో నీకు వివాహం అవసరమా మానవా?
ఎవరు పసిబిడ్డ తీతనేమే ఉండరా రే, ఉండరా.
అయ్యా ఏమే ఏందో తీస్తానంటివే?
పళ్ళకు బాలగ్రాలే అప్పుడు ఆధార్ కార్డు చూపిద్దాం నీకు.
ఓహో సరేలే సరేలే మానవా.
పెద్దవాడైపోయినా పెళ్ళి కావాలా?
పెద్దవాడమైనావు, పెండ్లి కావాలని కోరుతున్నావు. 3 సంవత్సరాలకు అవును మానవా.
3 సంవత్సరాలు ఉండలేము స్వామి. అది కాక నేను చలికాలం బక్కబార్లు పనుకుంటా, నిద్రే రా స్వామి. రాత్రి ఎంతమందిని దారాను నేను, తలపోటు ముందు పూపించుకుందాము అని.
ఎందుకు మానవా?
ఫోన్ చేయకూడదా?
సరేలే మానవా, ఇంత ఆతృతంగా అడుగుతున్నావు కావున 1 సంవత్సరానికి అవును.
ఒక్కొక్క సంవత్సరం అయితే నాకేం వస్తుంది స్వామి?
ఒక్క కాదు మానవా, 1 సంవత్సరము.
లేదు స్వామి, ఒక సంవత్సరం 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎన్నాళ్ళు కాల్చిన ఉండిందో.
సరే
ఈ ఊర్లో ఎట్లా అంటే పొద్దు గుంకలకి జతలు జతలు పనుకుంటాను నేను, ఒకనే పనుకోవాలి స్వామి. ఆహా అంటాను, మీకేం మన్నీ ఉండయ్యే, నేను మళ్ళీ ఏడు చేస్తా అట్లే.
వద్దు వద్దు వద్దు.
సైను సైను సై.
సరేలే మానవా, ఈ రోజు వివాహమైందిలే.
ఈరోజు అయిపోయినాక మళ్ళీ అదే ఇప్పుడు అదే స్వామి, పాలు పూలు తెల్లబట్ట పాలు ఇస్తారు, లోపలికి దొబ్బుతారు, మంచం మెరిగిపోతుంది.
అది అనగా
అదే మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు జల్లాను రారా నా రాజా. స్వామి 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 నిల్చుకో నిల్చుకో, ఏం పేర్ల పండగ అట్లే ఎగురుతాండవా?
లేదులే మానవా.
దేవుడంటే ఇట్లా ఉండాలా, నువ్వు ఎగరద్దు, కుక్కలు వస్తాయి.
సరేలే, తేడా లేదులే.
శోభనం
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా అయిందిలే మానవా.
అదే పనిగా బిడ్డలెప్పుడు తెల్లారికి డాడీ అనల్లా.
9 నెలలకు
ఓరి గుడ్డుమాకు పోరా అక్కడ
తెల్లారికి డాడీ అనల్లా. సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
ఇద్దరు పుట్టాల నాకే.
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం. ఈ స్కూల్లో పిల్లోనికి నెలకు 20 కోడిగుడ్లు వస్తాయి, ఇద్దరు పుడితే 40 గుడ్లు వస్తాయి. పొద్దుగుంకెళ్ళ 2 గుడ్లు వేయించుకొని తినేయడమే.
నీ ఉద్దేశం బిడ్డల కోసం కాదు మానవా.
బెడ్లుంటే గుడ్లుని.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
వాళ్ళు ఎప్పుడు పెద్ద ఇదే
12 ఏళ్లకు మానవా.
ఫిబ్రవరి లోపల అయిపోల్లా.
ఎందుకు మానవా?
అమ్మోడికి అప్లై చేయాలి మనవా. మళ్ళా ఫిబ్రవరి వస్తే ఎన్నికల కోడ్ వస్తుందంట, 14,000 పడుతుంది ఆలబాగుట్టుకోల్లా.
నీవు మంచి విచిత్రమైన కోరికలు కోరుతున్నావు.
అంతే, 2,000 సైకిల్ తీసిస్తే 12,000 మనం తిన్నా ఎవరు మాట్లాడరు.
అవునా? సరేలే మానవా, నీవు కోరిన వరములను ఇచ్చేదను
జరుగుతుందా? మళ్ళీ మార్చిలో మా భార్య ప్రెగ్నెంట్ అయిపోల్లా.
మళ్ళా.
బాలబళ్ళు పాల ప్యాకెటు, బరిపీలు, నూనె, అటుకులు, రాగి పిండి, బెల్లము.
సరేలే మానవా, మంచి మంచి విచిత్రమైన కోరికలు కోరుతున్నావు కావున నీవు కోరిన వరములను ఇచ్చేదను.
సరే, వాళ్ళు పెద్ద అయితే మళ్ళీ పెన్నిళ్ళు ఎక్కడ చేయాలి స్వామి?
ఎక్కడో మీ చుట్టుపక్కల పల్లెలకి ఇచ్చి చేయొచ్చు.
వద్దు వద్దు వద్దు, అయితే తెలంగాణ లేకుంటే కర్ణాటక.
ఎలా?
బస్సులో ఛార్జీలు ఫ్రీ అంట.
సరేలే మానవా, ఖచ్చితంగా జరుగుతాయి.
అవన్నీ జరుగుతాయి స్వామి. వెళ్ళొస్తారా?
వెళ్ళొస్తాం మానవా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, మేటైన జో జో జో. ఓ భయపడినాము స్వామి. ఈ గాలి ఈ నేల, ఈ గాలి ఈ నేల, ఈ ఊరు సెలయేరు, నన్ను కన్న నా వాళ్ళు, ఆ నా కళ్ళలో గిల్లు. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, నన్ను కన్న నా వాళ్ళు, ఆ నా కళ్ళలో గిల్లు. వా చిన్నారి గొరవంక కూసేను అవంక, నా రాక తెలిసాక వచ్చేను నా వంక. చిన్నారి గొరవంక కూసేను ఆ వంక, నా రాక తెలిసాక వచ్చేను నా వంక. ఎన్నెల్లో గడిసాక ఇన్నాళ్లకు కలిసాక, ఎన్నెల్లో గడిసాక ఇన్నాళ్లకు కలిసాక, ఉప్పెంగును గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఉప్పెంగును గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఎగసేను నింగిదాకా. ఈ గాలి. వెంకట సుబ్బారెడ్డి గారు ఆత్మశాంతి కొరకై రాజారెడ్డి గారు కూడా ఇక్కడ నిండు సభలో 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబం సర్వదైక ఖాద్య నరసింహ చల్లగా పని కోరుకున్నారు. ఆహా. చిన్నపరెడ్డి గారు కూడా తాతను మరవలేక నిండు సభలో 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబం సర్వదైక ఖాద్య నరసింహ చల్లగా పని కోరుకున్నారు. జయేంద్రారమణ గోవిందు. ఆహా. చుక్కల్లోకెక్కినాడు వెంకట సుబ్బారెడ్డి గారు, ఎప్పటికి ఎవ్వరికి చిక్కనోడు. చుక్కల్లోకెక్కినాడు వెంకట సుబ్బారెడ్డి గారు, ఎప్పటికీ ఎవ్వరికి. తల్లడిల్లిపోతుందే తల్లి అన్నది, బొట్టు రాచుకుంటాదే కట్టుకున్నది. పాడి ఎత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. ఆహా. చుక్కల్లోకెక్కిన వెంకట సుబ్బారెడ్డి గారు ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
పోయినోడు ఇక రాడు, ఎవరికెవరి తోడు. ఉన్నవాడి పోయినోళ్ళ గుర్తు నిలుపుతాడు. నువ్వు తిన్న మన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టి కూడా ఆరనన్నది. సావు బతుకులన్నవి ఆడుకుంటవి, సావులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కల్లోకెక్కినాడు వెంకట సుబ్బారెడ్డి, ఎప్పటికి ఎవ్వరికి చిక్కను. రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా. జయేంద్ర గోవిందు. వెంకట సుబ్బారెడ్డి గారు ఆత్మశాంతి కూసారు గోవిందు. గోవిందన వారి రక్షింపు సారు గోవింద.